Hi guys, welcome to smartvillagevlog. అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు. సో మన ఇండియాలో వినాయక చవితి అనేది చాలా స్పెషల్. ప్రతి ప్రతి ఒక్కరూ వినాయక చవితికి సంబంధించి చాలా ఘనంగా జరుపుకుంటారు. సో మేము ఈరోజు అయితే వినాయక చవితి ఎక్కడెక్కడ విగ్రహాలు ఉన్నాయని షాద్నగర్లో మొత్తం అయితే ఈరోజు ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాం. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి. సో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, చాలా అయితే చాలా బాగా ఎక్స్ప్లోర్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాం ఈరోజు అయితే. సో ఇది షాద్నగర్లోని గంజిల ఏరియా అంట ఇక్కడ. సో సెట్ అయితే బాగా చేస్తారు. మొత్తం ఇది మార్వాడీస్ వాళ్ళు పెట్టారు ఇది. సో మనం బయట నుంచి చూస్తున్నాం కదా, ఒక ఎర్రకోట లాగా చాలా బలంగా ఉంది. సో మనం కూడా లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది బయట నుంచి సెట్ అయితే ఇలా కనిపిస్తుంది. సో చూద్దాం మనం కూడా ఎలా ఉంది అనేది, వాళ్ళు ఎలా చేస్తారు అనేది మనం లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. మా ఫ్రెండ్ అయితే వెయిట్ చేస్తున్నాం మా ఫ్రెండ్ కోసం. సో వచ్చిన తర్వాత అయితే వెళ్దాం. సో మా ఫ్రెండ్ అయితే వచ్చేసాడు. సో ఇంకా ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందనేది. సెట్ అయితే వీళ్ళు బాగా చేశారు. బయట నుంచి అయితే చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. సో మనం ఎంట్రన్స్ గేట్ ఇది. సో ఇలా ముందుకెళ్తే లోపల సెట్ అనేది ఇలా ఉంది. చూద్దాం రండి, మనం కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. సో మన సైడ్ అయితే ఆంధ్రప్రదేశ్లో అయితే సెట్ ఇంత బలంగా అయితే వేయరు. సో ఎలా ఒక టెంట్ వేసి పూజ అయితే చేస్తుంటారు. సో వీళ్ళు మార్వాడీస్ కదా, కొంచెం డిఫరెంట్గా చేస్తారు. అండ్ గణేశుని అయితే బాగా ఆరాధిస్తారు వీళ్ళు. సో వీళ్ళకి బిజినెస్ అండ్ పెద్ద పెద్ద బంగారం షాపులు అండ్ బిజినెస్లు చాలా లాభంలో డబ్బు సంపాదిస్తుంటారు కాబట్టి వీళ్ళు వినాయకుడిని అయితే బలంగా పూజలు అనేవి అట్లా నిర్వహిస్తారు. సో మనం కూడా లోపలికి అయితే వచ్చేసాం. సెట్ అయితే ఇలా ఉంది. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయలేదు. సో మనమైతే లోపలికి అయితే వచ్చేసాం. చూడండి మీరు కూడా ఎలా ఉందంటే ఇంకా ప్రజలైతే రాలేదు, వీళ్ళు ఇంకా స్టార్ట్ చేయలేదు. సో ఇంకా డెకరేషన్ అయితే చేసేటివి అయితే ఉన్నాయి, ఇంకా డెకరేషన్ చేస్తున్నారు. అక్కడక్కడ ఇంకా చిన్న చిన్న విగ్రహాలు అయితే పెట్టాల్సి ఉంది సైడ్కి అండ్ మధ్యలో అక్కడ అటు సైడ్ అటు సైడ్ కూడా ఇంకా చిన్న చిన్న విగ్రహాలు పెడతారంట. సో మధ్యలో కూడా చిన్న చిన్న విగ్రహాలు అనేటివి పెడతారు. ఇక్కడ మొత్తం చెట్లు and decoration, lighting system arrangements చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. సో మేమే ఇప్పుడు చూడడానికి వచ్చాము. ఇంకా వస్తూనే ఉంటారు జనాలు అయితే, ఇంకా రాలేదు, స్టార్ట్ అయ్యలేదు అయ్యలేదు. సో మేము స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి చెక్ చేద్దాం అనుకుంటున్నాము. సో మేము మళ్ళీ వేరే దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాము. అంతలోపలైతే డెకరేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. వీళ్ళు కూడా ఇంకా చేస్తున్నారు కాబట్టి మనం కొంచెం కొంచెం తర్వాత మళ్ళీ వచ్చి చూద్దాము. అప్పటికల్లా అయితే ఫినిషింగ్ అవ్వచ్చు అనుకుంటున్నాను. ఇంకా మా ఫ్రెండ్ అయితే వేరే దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాము. సో ఎక్స్ప్లోర్ చేద్దాం. చాలా అయితే చాలా ఉన్నాయి విగ్రహాలు అయితే, మీరు వెయిట్ అండ్ సీ చూద్దాం, మళ్ళీ తర్వాత అయితే వద్దాం. సో ఇప్పటికైతే ఇలా ఉంది చూడండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ సెట్ అయితే బాగా నా నాకైతే చాలా అయితే చాలా బాగా నచ్చింది. లైటింగ్ సిస్టమ్ అరేంజ్మెంట్ అండ్ వీళ్ళు ప్రసాదం ఫుడ్ కూడా అరేంజ్ చేశారు. అది కూడా జస్ట్ పులిహోర లాంటిది అనుకోండి, బాగుంటుంది. వాళ్ళు చేసే ఫుడ్ అయితే బాగానే ఉంటుంది. సో ఇంకా డెకరేషన్ చేస్తున్నారు అక్కడ. సో మార్వాడీస్ వాళ్ళదంట ఇది. సో మేము కూడా ఫస్ట్ టైం వచ్చాము. ఇది షాద్నగర్లో గంజిల ఏరియా అని చెప్పారు. ఇక్కడైతే ఇక్కడ ఏటైతే వీళ్ళు ఇలా పెడతారంట విగ్రహం. చూడండి మీరు కూడా, విగ్రహం చాలా అయితే చాలా బాగుంది. సో అంత హైట్ ఏం లేదు, ఓ రకంగా అయితే ఉంది, చూడడానికి అయితే బాగుంది. లైటింగ్ సిస్టమ్ అరేంజ్మెంట్తో ఇంకా వెలిగిపోతుంది విగ్రహం అయితే. వాళ్ళు ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో వీళ్ళు ఏమిటంటే బిజినెస్ పరంగా అయితే డబ్బులు చాలా సంపాదిస్తుంటారు కాబట్టి ఇంత బలంగా డెకరేషన్ అయితే చేసి వీళ్ళకి దైవారాధంగా గణేష్ని అంత బాగా పూజ చేసేది ఎక్కువ. సో ఇక్కడ వాళ్ళు చెప్పారు. అందువల్లనే వీళ్ళు బిజినెస్ లైఫ్లో మంచి మంచి సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తుంటారు. సో మన వల్ల అయితే ఇంత ఘనంగా అయితే చేయరు, ఏదో సెట్ చేసామా పూజలు చేసామా అన్నట్టు ఎంజాయ్ చేస్తారు. కానీ వీళ్ళు మాత్రం అరేంజ్మెంట్స్ బాగా చేస్తారు. అండ్ డీజేకి అయితే తక్కువ పెడతారు. మన వాళ్ళు ఏంటంటే డీజేకి ఎక్కువ పెట్టి విగ్రహం చిన్నది పెట్టినా డీజే మాత్రం ఒక రేంజ్లో ఎంజాయ్ ఎంజాయ్ చేద్దామని చూస్తారు. సో వీళ్ళు వీళ్ళైతే డెకరేషన్స్ అండ్ బాగా మంచిగా మంచి మంచిగా ఫుడ్ ఐటమ్స్ అలాంటివి పెట్టేస్తారు. సో వీళ్ళది వేరే ఉంటుంది, మనది వేరే ఉంటుంది. సో చూడండి మీరే ఈ డెకరేషన్ బట్టి మనకే అర్థమవుతుంది కదా. సో నేను అనుకునేది ఏంటంటే వీళ్ళు దైవాన్ని అయితే బాగా ఆరాధిస్తారు, మనోళ్ళు కూడా ఆరాధిస్తారు అనుకోండి. కానీ నిమజ్జనం రోజు మాత్రం మా చేతులు ఎరగొట్టడం అలాంటివి మాత్రం చేయకండి. ఎందుకంటే మనం ఎంతో తొమ్మిది రోజులు ఐదు రోజులు అలా పూజ చేసి అలా చేయడం అయితే తప్పు. సో నిమజ్జనం అనేది కూడా మంచిగా మంచిగా చేయాలని మనం కోరుకుందాం. హే గైస్, ఇప్పుడైతే మనం అలా బయటికి వెళ్ళేసి వచ్చాం. సో ఇంతలో అయితే జనాలు అయితే వస్తూనే ఉన్నారు. సో మా ఫ్రెండ్ కూడా ఫోటోలు దిగాలని అయితే వెయిట్ చేస్తున్నాడు. ఇక్కడైతే ప్రసాదం కూడా పెడుతున్నారు. సో మనం కూడా ఫొటోస్ దిగి అండ్ పూజ చేసుకొని మనం కూడా అయితే వెళ్ళి చూద్దాం. దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. మా ఫ్రెండ్ ఫొటోస్ దిగుతా అంట. దింపిన తర్వాత అయితే కొంచెం అలా చూసి వీడియో వీడియో రికార్డ్ అయితే చేసుకుంటున్నాం. సో చాలా మంది అయితే ప్రజలు వస్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు అండ్ పూజ చేసుకొని అయితే వెళ్తున్నారు. సో మనం కూడా అయితే ఫోటో దిగుదామని మా ఫ్రెండ్ అయితే అన్నాడు, దిగుదామని నేను అన్నా. కానీ నా నాకైతే ఫోటోలు దిగడం అంత ఇంట్రెస్ట్ లేదు. సో మా ఫ్రెండ్స్ అయితే కొన్ని ఫొటోస్ అయితే తీయాలని నేను ఫిక్స్ అయినా. సో వాడు కూడా వదిలిపెట్టలేదు, ఫోటో దింపాలి దింపాలని. లాస్ట్కి అయితే ఎలాగైతే ఫొటోస్ అయితే దిగేశాడు. సో మా ఫ్రెండ్ పక్కనైతే ఒక అమ్మాయి కూడా ఫోటో దిగింది. సో చాలా హ్యాపీ అనిపించింది మనకి. సో ఇది ఇంకో సెట్ అనమాట. ఇక్కడ షాద్నగర్ ఏరియానే కొంచెం రైల్వే స్టేషన్ రూట్కి అయితే ఉంది ఇది. సో ఇది కూడా బాగుంది, లోపలికి చూద్దాం ఒకసారి చూడండి. ఇది కూడా బాగానే ఉంది డెకరేషన్ అండ్ చిన్నది, ఇది దానికంటే కొంచెం చిన్నది, చూడడానికి అయితే బాగుంది, కలర్ఫుల్ లైట్స్ అయితే. సో ఇది కూడా ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
తిరిగి అయితే చాలా ఉన్నాయి, ముందుకు వెళ్దాం. ఇట్లా ముందుకు పోతే ఆడ ముందుకైతే ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. పోదాం ముందుకైతే వెళ్దాం. ఇది మొత్తం షాద్నగర్ ఏరియా. ఏమై ఆ ఏరియా ఇది అంట ఏ చేపల మార్కెట్ అంట.
చేపల మార్కెట్.
సో ఆడైతే ఒక విగ్రహం అయితే ఉంది, చూద్దాం దగ్గర వెళ్ళి. వావ్, చూడడానికి అయితే చాలా అయితే చాలా బాగా అనిపిస్తుంది. సో దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇంకా ఈ గణేష్ ఐడియాలు అయితే చాలా పెద్దగా ఉంది, చూడండి మీరే. దిగైతే చూ చూపెట్టాలి, ఎందుకంటే ఇంకా చాలా కవర్ చేసేది దాన్ని ఉంటాయి కాబట్టి. సో చూడండి మీరే, బాగుంది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయలేరు, ఇంకా చేస్తున్నారు. పా బ్రో ముందుకెళ్దాం పా. సేమ్ ఏరియానా?
శ్రీనివాస్ నగర్.
శ్రీనివాస్ నగరా? శ్రీనివాస్ నగర్లో అయితే ఇంకొకటి ఉంది ఇక్కడ విగ్రహం, చూద్దాం.
ఇది హైలైట్ ఉంటాయి.
ఇది హైలైట్ ఉంది. వెంకటేశ్వర స్వామి పెట్టినారు పైన. ఇది ఇంకా బాగా హైలైట్ ఉంది, చూద్దాం లోపలికి వెళ్ళి చూద్దాం.
గాయస్, ఇది ఏంటంటే వెంకటేశ్వర స్వామి రూపంలో అయితే ఉంది విగ్రహం. లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. ఏడుకొండల వెంకటేశ్వర స్వామి రూపంలో అయితే పోలి ఉంది ఈ విగ్రహం. ఇది చాలా బాగా అనిపించింది, ఎందుకంటే అన్నిటికంటే ఇది కొంచెం వెరైటీగా ఉంది. అండ్ చూడడానికి వెంకటేశ్వర స్వామి రూపంలో వీళ్ళు డిజైన్ చేసి ఇక్కడైతే ప్రతిష్ఠించారు. సో పూజలు కూడా జరుపుతున్నారు. చాలా మంది ఫోటోలు దిగుతున్నారు, పూజ చేస్తారు, పూజ చేసుకుంటున్నారు, ప్రసాదం తీసుకుంటారు వాళ్ళు ప్రసాదం తీసుకుంటారు. మేము కూడా పూజ చేసుకుని ప్రసాదం తీసుకుని అయితే వెళ్తాం. సో చూడండి మీరు కూడా కింద నుంచి అయితే యాంగిల్లో ఒక యాంగిల్ అయితే వీడియో తీస్తున్నాను మీకోసం. చూడడానికి బాగా అనిపించింది. అన్నిటికీ అన్నింటిలో కల్లా ఇదే కొంచెం హైలైట్ అనిపించింది. చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగా అనిపించింది. దగ్గర నుంచి చూసాము. సో మిగతా వాళ్ళు అయితే ఒక జస్ట్ అలా చూసి వెళ్ళిపోవడం, వీడియో తీయడం అయితే జరిగింది. సో ఇక్కడైతే మంచిగా అనిపించింది, దగ్గర నుంచి చూసుకోవడానికి అయితే బాగా అనిపించింది. సో మేము కూడా ఫొటోస్ అయితే దిగాము. సో ఫొటోస్ దిగకూడదు అనుకో, దిగాము. చాలామంది అదైతే స్నాప్లలో ఇన్స్టాగ్రామ్లలో ఫొటోస్ దిగి పెడుతుంటారు. సో మనం కూడా ఒక లుక్ ఇద్దామని ఒక ఫోటో అయితే చూద్దాం చూసాము. తర్వాత
పరమేశ్వర థియేటర్, శ్రీనివాస్ నగర్ అంట. శ్రీనివాస్ నగర్ ఇంకా అయితే విగ్రహాలు తీసుకెళ్తూనే ఉన్నారు. చూడండి మీరే ఐడియల్. I guess ఇక్కడైతే ఇంకొక విగ్రహాలు అయితే ఇక్కడ కూడా అమ్ముతారు. చూడండి మీరు. ఏమో ఇక్కడ కూడా విగ్రహాలు ఉన్నాయి కదా, అక్కడ తయారు చేస్తారంట, అక్కడ అమ్ముతారు, మీరు కొనొచ్చు. I guess ఇక్కడైతే ఓ విగ్రహం ఉంది, ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు పూజలు. దగ్గర బాగుంది కదా విగ్రహం, ఇంకా స్టార్ట్ చేయలేదు. పా పా బ్రో, ఇంకా చేయలేదు. ఇక్కడ వెళ్దాం బా, ఎట్లా వెళ్దాం. మొత్తం అయితే షాద్నగర్ గాలి గల్లీ గల్లీ తిరుగుతున్నాం. సో ఇంకైతే చూడాల్సిన అయితే చాలా ఉన్నాయి, చూద్దాం. ఎంతవరకు అయితే అంతవరకు చూద్దామరా. మొత్తానికైతే ఇక్కడ ఒక విగ్రహం అయితే ఉంది. సో ఇక్కడ ఇంకా స్టార్ట్ చేసలేరు, ఇది ఇంకా బాగుంది. ఓ ఇట్లే వెళ్తే ఫుల్ వర్షం పడింది. ఇది ఆ ఏరియారా? ఫస్ట్ ఆవో రైల్వే స్టేషన్ రోడ్ కదా ఇది. కన్ఫ్యూజ్ చేస్తున్నారు నువ్వు నన్ను. గణేష్ నిమజ్జనానికి పూ పూజలు అన్ని పూలు ఇక్కడే తీసుకోవచ్చు. షాప్స్ అయితే కలకలలాడుతున్నాయి ఈరోజు పండుగ కదా గణేష్ చతుర్థి. ఇది ఎస్వి సినిమాస్, రామకృష్ణ సినిమా అంట థియేటర్ ఇక్కడ. సో ఈ ఏరియాలో బాగుంది, డెకరేషన్ కూడా చాలా బాగా చేస్తారు. చూద్దాం. అక్కడ కనిపిస్తుంది కదా వినాయకుడు. సో వర్షం పడుతుంది కన్నా చిందర చిందర అయిపోయింది ఇక. అక్కడ ఉంది ఒక విగ్రహం, చూద్దాం దగ్గరికి వెళ్దాం. అసలు పిచ్చర్ ఉంది డెకరేషన్, చూడడానికి అయితే బాగుంది. విగ్రహం దగ్గర వెళ్దాం. దగ్గరకు వచ్చాం వచ్చాం వచ్చాం.
ఓ
వృక్షేణ అమృతత్వతే.
చూడండి విగ్రహం ఎలా ఉంది. ఇది బాగుంది. మహాశివరాజు ఛత్రపతి శివాజీ పద్మావతి నగర్ అంట. ఇక్కడ లేదురా విగ్రహము, ఈడ ఉందా? ఈడైతే ఈడ ఉంది విగ్రహం. సో ఈడ ఐడియల్ ఇక్కడ ఉంది లోపల. ఏ హైలైట్ ఉంది, లోపలికి వెళ్ళి చూద్దాం. బైక్లు వెళ్తా ఎరా లోపలికి, పక్క పెట్టేసి వెళ్దాం బాగా. ఇది ఒక్కటి చూస్తే హైలైట్ ఉంది ఇది. చూద్దాం ఇక్కడ పిచ్చల్ హైలైట్ ఉంది. చాలా మంది అయితే ఫోటోలు అయితే దిగుతున్నారు. సో మనం లోపలికి అయితే వెళ్దాం, చూద్దాం. ఓ లోపలికి వెళ్దాం. మొత్తం ఇక్కడ ఏం జరుగుతుంది? ఇప్పుడైతే లోపలికి వస్తున్నాం, చూద్దాం. రాకేష్ ఇదైతే హైలైట్ ఉందిరా, అన్ని అన్ని దానికన్నా ఇదే పిచ్చలు ఉంది కదా. తర్వాత దిగుతా నేను నేను వీడియో తీసుకుని వస్తా అంత లోపల. తర్వాత ఫోటో
ఈ సెట్ అనేది యాదగిరి గుట్ట అంటే యాదాద్రి ఉంది కదా టెంపుల్. సో హైదరాబాద్లో యాదాద్రి టెంపుల్ సేమ్ అలాగే సెట్ అనేది డెకరేషన్ చేశారు. సో ఇది హైలైట్ అన్నమాట. షాద్నగర్ ఏరియాలో బస్ స్టాండ్ వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ అయితే ఉంది. ఒకసారి అయితే మెయిన్ రూట్లో ఇది. సో మనకు కూడా అయితే చాలా బాగా అనిపించింది. లైటింగ్ సిస్టమ్, అరేంజ్మెంట్స్, ఆ సెట్స్ చూస్తే బీభత్సం అనిపించింది. ఇక్కడికి చాలా మంది అయితే ప్రజలు వచ్చారు. ఇదే లాస్ట్ అని అనమాట. ఇది దీని తర్వాత అయితే ఏది హైలైట్ అనిపించలేదు. ఇది మెయిన్గా చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. సో ఇక్కడ లైటింగ్ సిస్టమ్, అరేంజ్మెంట్స్ అండ్ వాసుదేవుని విగ్రహం అండ్ నీళ్ళల్లో అయితే ఇలా పెట్టారు. ప్రదర్శన చూడడానికి చాలా మంది చాలా మంది అయితే వస్తున్నారు. ఫోటోలు దిగుతున్నారు, స్నాప్స్ పెడుతున్నారు. హైలైట్ అన్నమాట. సో మనం కూడా ఒక లుక్ వేద్దామని ఇలా అయితే దగ్గరకు వచ్చి చూసాం. సో గణేశుని విగ్రహం అయితే ఇలా ఉంది. బీభత్సం అనిపించింది. ఇదైతే లుక్ అయితే వేరే లెవెల్ అన్నమాట. సో మనకు కూడా చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఇదే హైలైట్. మొత్తానికి ఎక్స్ప్లోర్ చేసిన దాంట్లో ఇదే కొంత హైలైట్గా బాగా అనిపించింది. సో ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు కూడా పెట్టారు. అవి హైలైట్గా మెరిసిపోతున్నాయి లైటింగ్కి.
సైడ్ నుంచి అయితే బాగా కనిపిస్తుంది.
సో గైస్ చూశారు కదా వీడియో అయితే. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి thank you. And ఈ సెట్ అయితే చాలా బాగా నచ్చింది. షాద్నగర్లో ఈ సెట్టే నాకు బాగా అనిపించింది అంటే ఇది ఒకటే. సో వీడియో ఎంత క్లారిటీగా రావడానికి గల కారణం ఏంటంటే మా ఫ్రెండే. సో మా ఫ్రెండే చూద్దాం అక్కడ వీడియో తీద్దాం అలా ఎక్స్ప్లోర్ చేద్దామంటే వచ్చేసాం. సో లాస్ట్కి అయితే ఈ వాసుదేవుని విగ్రహం అయితే చాలా అందంగా కనిపించింది. సో మనకు కూడా నచ్చింది అనమాట. తర్వాత అయితే మీకు మంచి మంచి వీడియోస్ అయితే అందిస్తాను. సో మీరు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.